సీసీటీవీ ఫుటేజ్లో జానకి బ్యాగ్ పట్టుకొని వెళ్తుండడం చూసిన రఘురాం ఇక జానకిని పంచాయతీకి పిలిపించాలి అని చెప్పి ఉంటాడు. అవును, జానకి గారు ఆ వీడియోలో అంత బాగా కనిపిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆవిడే దొంగతనం చేసి ఉంటారు అని జనాలందరూ కూడా జానకిపై నిందలు వేస్తూ ఉంటారు. అలా జానకిని పిలిపించండి అని చెప్పటంతో జానకి, ఆజా, శ్రీను అందరూ కూడా పంచాయతీలో నిలబడి ఉంటారు. ముందు జానకిని ఈ పంచాయతీకి పిలిపించిన విషయం గురించి మాట్లాడండి అని రఘురాం అంటాడు. అప్పుడు ఆఫీసర్ హోదాలో ఉన్న రామలక్ష్మి, మీరు దేవుని నగలు కొట్టేశారని అందరూ నేరం మోపుతున్నారు. ఆ సీసీటీవీ ఫుటేజ్లో కూడా మీరు వెళ్తున్నారు చూడండి అని ఆ సీసీటీవీ ఫుటేజ్ని చూపిస్తుంది. ఏంటి, దేవుడి నగలు నేను కొట్టేశానని నాపై నింద మోపుతున్నారా అని జానకి చాలా షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటుంది. అయ్యో లేదు, మా పెద్దమ్మ అలా చేయదు అని ఆజా చెప్తూ ఉంటే అవునని శ్రీను కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ సీసీటీవీ ఫుటేజ్ గురించి ఒకసారి ఏం మాట్లాడతారో చెప్పండి అని సీసీటీవీ ఫుటేజ్ని జానకికి చూపిస్తూ ఉంటారు. ఇక ఆ సీసీటీవీ ఫుటేజ్ని చూసిన జానకి తలదించుకుంటోంది. మౌనం దీనికి సమాధానం కాదు జానకి, ముందు సమాధానం చెప్పు అని రఘురాం నిలదీస్తూ ఉంటాడు. జానకమ్మ తల దించుకున్నప్పుడే తానే నేరం చేశానని ఒప్పుకున్నట్లు మీకు అర్థం కావటం లేదా అని ప్రభాస్ అంటాడు. ఎప్పుడు న్యాయం వైపే అడుగులు వేసే రఘురాం గారు ఇప్పుడు అన్యాయం వైపు అడుగులు ఎలా వేస్తారు అని ఊరు జనాలు ఇక రఘురాంని తప్పుపడుతూ ఉంటారు. ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఎలాంటి శిక్ష అయితే వేస్తారో ఇప్పుడు తనకి కూడా అలాంటి శిక్షే వెయ్యండి అని రఘురాం చెప్పటంతో జానకి, ఆజా, రామలక్ష్మి, శ్రీను చాలా బాధగా చూస్తూ ఉంటారు. చారు ప్లాన్ ప్రకారం ఈ కుట్రని అమలు చేసి ఉంటుంది. అర్ధరాత్రి పూజారి గారి దగ్గరికి వచ్చి అమ్మవారి నగలన్నీ కూడా పూజారి గారి చేత తాను పట్టుకు వెళ్ళి ఉంటుంది. కొంత డబ్బును కూడా ఇచ్చి, చూడు మా ప్లాన్ అనుకున్నట్లు అమలవుతే ఇందుకు పది రెట్లు డబ్బులు నీ చేతికి అందుతాయని పూజారి గారికి చెప్పి ఉంటుంది. అలా అమ్మవారి నగలన్నింటినీ కూడా తీసుకొని జానకి తన నగల్ని తాకట్టు పెట్టి ఇరవై ఐదు లక్షలు తెచ్చిన అతని దగ్గరికి ఈ అమ్మవారు నగలు ఇచ్చేసి జానకి నగల్ని చారు పట్టుకు వెళ్ళిపోయి ఉంటుంది. చూడు, పోలీసులు వస్తే నువ్వేం చెప్పాలో నీకు గుర్తుంది కదా అని అతనికి చెప్పడంతో, ఆ నా డబ్బులు నాకు వచ్చినప్పుడు ఏం చెప్పాలో ఏం చేయాలో నాకు చాలా బాగా తెలుసు. అమ్మవారి నగలన్నీ కూడా నిలువు దోపిడీ చేసి మీరు నాకు తెచ్చిచ్చారు. జానకమ్మ తీసుకొచ్చిన నగల్ని నేను మీ చేతికి ఇచ్చేశాను. నా డబ్బులు నాకు ముట్టింది, మీరు చెప్పమన్నట్లే చెప్తాను అని అతను చారుతో చేతులు కలిపి ఉంటాడు. చారు జానకి నగల్ని పట్టుకెళ్ళి దాచిపెట్టి ఉంటుంది. ఇలా జానకి ఇరుక్కుంది కాబట్టి ఇప్పుడు ఆజా ఎలా కాపాడుతుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.